హాయ్ వియర్స్, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అర్హులైన అందరికీ రెండు వందల యూనిట్స్ ఫ్రీ కరెంట్ ఇవ్వబోతున్నామని చెప్పడం జరిగింది కదా. అయితే ఈ యొక్క ఫ్రీ కరెంట్ రావాలంటే మీ యొక్క మొబైల్ నెంబర్ని మీ మీటర్తో లింక్ చేసుకొని ఉండాలి అని చెప్పడం జరుగుతుంది. అయితే ఈ యొక్క లింక్ అన్నది ఎలా చేయాలి అన్నది ఈ వీడియోలో డీటెయిల్గా నేనైతే చెప్పబోతున్నాను. ఒకవేళ ఎవరైనా మన ఛానల్కి ఇప్పుడే కనుక కొత్తగా వస్తే మాత్రం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, పదిహేను డిస్టిక్ల వాళ్ళు మహబూబ్ నగర్ కానీ, నారాయణపేట కానీ, నల్గొండ, వనపర్తి, సున సూర్యాపేట, ఇలా మీకు కనిపిస్తున్న హైదరాబాద్, మెదక్ పదిహేను డిస్టిక్ల వాళ్ళు టిఎస్ఎస్పిడిసిఎల్ అంటే Telangana state southern power distribution limit కిందికి వస్తారు. అయితే వాళ్ళు ఎలా చేసుకోవాలన్నది ఫస్ట్ నేను చెప్పబోతున్నాను. అయితే మీరు మీ యొక్క మొబైల్లో కానీ కంప్యూటర్లో కానీ టిఎస్ ఎస్పీడిసిఎల్ అని టైప్ చేయండి. చేయగానే మీకు ఇక్కడ ఆప్షన్ ఓపెన్ అవుతుంది. అందులో ఒకటి రెండు మూడు థర్డ్ వన్ని మీరు ఓపెన్ చేయాల్సిన అవసరం అయితే ఉంటుంది. థర్డ్ వన్ని అంటే మూడోది ఓపెన్ చేయండి. ఓపెన్ చేయగానే మీకు ఇలా అప్డేట్ మొబైల్ నెంబర్ కింద ఒక బాక్స్ వస్తుంది కదా, యూనిక్ సర్వీస్ నెంబర్ అని. మరి ఇక్కడ యూనిక్ సర్వీస్ నెంబర్ ఏం టైప్ చేయాలంటే, అంటే చాలామందికి తెలిసి ఉండొచ్చు. ఒకవేళ మీకు కనుక తెలియదు అనుకుంటే మీరు ఇక్కడ స్క్రీన్ మీద చూస్తున్నారు కదా, మీ యొక్క కరెంట్ మీటర్ రీడింగ్ అంటే కరెంటు బిల్లులో సీరియల్ నెంబర్ కింద యుఎస్సి అంటే యూనిక్ సర్వీస్ నెంబర్ అని ఒక నెంబర్ రాసి ఉంటుంది. ఆ నెంబర్ని ఒక పేపర్ మీద రాసుకొని తర్వాత మీరు ఇంతకుముందు ఏదైతే ఓపెన్ చేసుకున్నారో అప్డేట్ మొబైల్ నెంబర్ అని అందులో ఉన్న కింద బాక్స్లో ఎంటర్ చేసేయండి. అంటే టైప్ చేసి సబ్మిట్ అని కొట్టండి. దాని తర్వాత డీటెయిల్స్ ఏం కావాలి ఏది అన్నది మీకు ఆటోమేటిక్గా అర్థమవుతుంది. ఇది ఒక పద్ధతి. అంటే ఎవరైతే నేను ఇంతకుముందు చెప్పిన డిస్టిక్ వాళ్ళు ఉన్నారో వాళ్ళు చేసుకునే విధానం. ఇలా మేము చేసుకోలేము, మాకు కష్టంగా ఉంది, మేము మొబైల్ వాడే చేసుకోగలుగుతాం, మాకు ఏదైనా యాప్ ఉంటే చెప్పండి అని అంటే మాత్రం మీ యొక్క మొబైల్లో ప్లే స్టోర్ ఓపెన్ చేయండి. ప్లే స్టోర్ని ఓపెన్ చేసిన తర్వాత టీఎస్ఎస్పీడిసిఎల్ అని టైప్ చేస్తే ఇలా మీకు ఒక యాప్ ఓపెన్ అవుతుంది. యాప్ ఓపెన్ అయిన తర్వాత మీకు కొంత డీటెయిల్స్ అయితే ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. ఇచ్చిన తర్వాత మీకు ఇలా చాలా ఆప్షన్స్ కనిపిస్తుంటాయి. సో అందులో కనుక ఓపెన్ చేస్తే ఇక్కడ మీకు అప్డేట్ మొబైల్ నెంబర్ అనే ఒక ఆప్షన్ కనిపిస్తుంది కదా. వీటితో పాటు పే బిల్, హిస్టరీ, పవర్ ఇలా చాలా ఆప్షన్స్ కనిపిస్తాయి. అందులో మాత్రం మొబైల్ అప్డేట్ అనే ఆప్షన్ ఉంది కదా, దాన్ని క్లిక్ చేయండి. దాని మీద క్లిక్ చేసిన తర్వాత ఇంతకుముందు నేను మీకు ఎలాగైతే చెప్పానో యూనిక్ సర్వీస్ నెంబర్ అది అడుగుతుంది. అది ఎంటర్ చేసేసిన తర్వాత మీకు మీ యొక్క ఫుల్ డీటెయిల్స్ అన్నది అప్డేట్ కావడం జరుగుతుంది. వీటితో పాటు ఈ యొక్క యాప్లో ప్రతి నెల మీ కరెంటు బిల్ ఎంత వస్తుంది, అలాగే మీ యొక్క ఫుల్ డీటెయిల్స్ అన్నది ఒక్క యాప్లోనే మొత్తం కనిపించడం జరుగుతుంది. ఈ యాప్ మీ దగ్గర ఉండడం వల్ల కూడా చాలా బెనిఫిట్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఎవరైతే ఇంతకుముందు చెప్పిన డిస్టిక్స్ వాళ్ళు కాకుండా పదిహేను డిస్టిక్లు వాళ్ళు కాకుండా మిగతా మంచిర్యాల, నిర్మల్, కామారెడ్డి, పెద్దపల్లి, కొమరంభీం, జగిత్యాల, రాజన్న, వరంగల్ డిస్టిక్ ఇలా చాలా డిస్టిక్స్ వాళ్ళు, మీ కరీంనగర్ కానీ ఇలా పద్దెనిమిది డిస్టిక్ల వాళ్ళు చేసుకోవాలంటే ఏం చేయాలి అంటే సింపుల్, వీళ్ళు టీఎస్ ఎన్పిడిసిఎల్ కిందికి వస్తారు, అంటే తెలంగాణ నార్థన్ పవర్ డిస్ట్రిబ్యూషన్ కిందికి వస్తారు. వాళ్ళు మీ యొక్క మొబైల్లో ఇలా టీఎస్ ఎన్పిడిసిఎల్ అని టైప్ చేసేయండి. టైప్ చేసిన తర్వాత యాప్ను యాప్ ఓపెన్ అవుతుంది. ఈ యాప్ ఓపెన్ కాగానే మీ యొక్క డీటెయిల్స్ అయితే ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. ఇచ్చిన తర్వాత ఇక్కడ మీరు స్క్రీన్ మీద చూస్తున్నారు కదా, ఇక్కడ link mobile and Aadhaar number అని కనిపిస్తుంది కదా, link Aadhaar and mobile. So ఇది క్లిక్ చేయగానే మీ యొక్క సర్వీస్ నెంబర్, ఇంతకుముందు ఏదైతే మీకు చెప్పానో సర్వీస్ నెంబరు, అలాగనే మీ యొక్క ఆధార్ నెంబరు, మొబైల్ నెంబర్ని యాడ్ చేయమని ఆప్షన్ కనిపిస్తుంది. సింపుల్గా డీటెయిల్స్ ఎంటర్ చేసి ఓకే అని బటన్ ప్రెస్ చేయగానే మీ యొక్క మొబైల్ నెంబర్ అయితే లింక్ అవుతుంది. సో ఇది ఈ యొక్క ఎన్పిడిసిఎల్ అంటే ఎవరైతే ఇంతకుముందు చెప్పిన మంచిర్యాల కానీ, కరీంనగర్ కానీ, పెద్దపల్లి ఇలా ఈ డిస్టిక్స్ కిందికి పద్దెనిమిది డిస్టిక్స్ కిందికి వస్తారో వాళ్ళు చేసుకునే విధానం. వీటితో పాటు మీరు ప్రతి నెల ఎంత కరెంట్ బిల్ వస్తున్నది, ఎలా కరెంట్ బిల్ కట్టుకోవాలన్న ఆప్షన్ కూడా ఈ యొక్క సైట్లో మీకు అవైలబుల్గా ఉంటుంది ఫ్రెండ్స్. సో ఇది ఫ్రెండ్స్, మనము ఎలా మొబైల్ నెంబర్ని మీ యొక్క మీటర్కి లింక్ చేసుకోవాలి, లింక్ చేసుకోవడం వల్ల మీ యొక్క ప్రతి నెలలో మీ కరెంటు బిల్లు కానీ, ఇప్పుడు ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించిన రెండు వందల యూనిట్స్ ఆఫ్ ఫ్రీ కరెంట్ కానీ మీకు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఒకవేళ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్ గురించి మీ ఫ్రెండ్స్ కూడా చెప్పే ప్రయత్నం చేయండి. Thanks for watching video.